నమస్తే, నేను మీ సతీష్. కుదరదంతే జగన్కు హైకోర్టు షాక్. మరి ఏమిటి హైకోర్టు ఇచ్చినటువంటి ఆ షాక్ అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, గత కొద్ది రోజులుగా జగన్ అలాగే వైసీపీ నాయకులు ఒక అంశం పైన అనవసరమైనటువంటి యాగి అయితే గనక చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి సైతం పర్యటనలకు వస్తాను, తాను కూడా నిరసనలో నేరుగా పాల్గొనబోతున్నాను అని చెప్పి ఆయన తాజాగా పెట్టినటువంటి ఒక మీడియా సమావేశంలో ఆయనే ప్రకటించారు. అదే క్రమంలో ఆయన ఒక పర్యటనకు కూడా వెళ్ళొచ్చారు. ఆ అంశమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఆ అంశం పైనే హైకోర్టులో ఒక షాక్ అయితే తగిలింది. మరి ఆ అంశం ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ లేవనెత్తినటువంటి మెడికల్ కాలేజీల వివాదం. వాస్తవానికి ఇదేం వివాదం కాదు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి మంజూరు చేసింది. ఇవి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలోనే, అంటే కోవిడ్ లాంటి విపత్తులు వచ్చినటువంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ మరి ఎక్కడికక్కడ వైద్య విద్య అలాగే వైద్యం కూడా పేదలకు అందుబాటులో ఉండాలి, అది కూడా నాణ్యమైనటువంటి వైద్యం పేదలకు అందుబాటులోకి తేవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి రాష్ట్రానికి కొన్ని మెడికల్ కాలేజీల్ని మంజూరు చేస్తూ వచ్చారు. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్కి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలను అయితే కనుక మంజూరు చేశారు. మెడికల్ కాలేజీ వస్తే దాంతో పాటుగా దానికి అనుబంధంగా ఒక వైద్యశాల కూడా, అంటే టీచింగ్ హాస్పిటల్ అనేటువంటిది కూడా వస్తుంది. అయితే వీటిని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అరాకొరా పనులు మాత్రమే చేసి మేము మూడు వేల కోట్లు ఖర్చు పెట్టేశాము అని చెప్పేసి అని ప్రచారం చేసుకున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి అని వైసీపీ నాయకులు కూడా ఊదరగొట్టుకున్నారు. కానీ వాస్తవం ఏమిటి అంటే అది కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రాలకి, అంటే అటు అస్సాం నుంచి ఇటు కాశ్మీర్ వరకు కూడా ప్రతి రాష్ట్రానికి, అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అంటాం కదా, అలా ప్రతి రాష్ట్రానికి మంజూరు చేస్తున్నట్లుగానే ఆంధ్రప్రదేశ్కి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి వాటి నిర్మాణాలని ఎక్కడా పూర్తి చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ ఆ కళాశాలల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలి. అలా పూర్తి చేయడానికి పీ త్రీ అనేటువంటి విధానాన్ని ఎంచుకుంది. పీ త్రీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇందులో పబ్లిక్ పార్ట్నర్షిప్ని తీసేసి ఇది ప్రైవేట్, ప్రైవేట్ అంటే ప్రైవేటీకరణ చేసేస్తా ఉన్నారు, దీనివల్ల పేద విద్యార్థులకి విద్య భారం కాబోతా ఉంది అని చెప్పేసి అని ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి కుట్రలకైతే గనక జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. కానీ ప్రభుత్వం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది అంటే పీ త్రీ విధానంలో అయితే గనక ఈ కళాశాలల్ని అలాగే వాటికి అనుబంధంగా ఉండేటువంటి టీచింగ్ హాస్పిటల్స్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి సత్వరం వాటిని అందుబాటులోకి తెస్తే పేద విద్యార్థులకి వైద్య విద్యని సత్వరం అందుబాటులోకి తెచ్చినట్లవుతుంది. అలాగే పేదలకి కూడా అధునాతనమైనటువంటి పరికరాలతో కూడిన నాణ్యమైనటువంటి వైద్యాన్ని కూడా వెంటనే అందుబాటులోకి తెచ్చినట్లవుతుంది. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఆ విధానంలో నిర్మాణాలు పూర్తి చేయాలి అని అంటే దాదాపు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో కేవలం పద్దెనిమిది శాతం పనులు మాత్రమే పూర్తి చేయగలిగాడు. అదే విధానంలో ఇప్పుడు కూడా పనులను కొనసాగించుకుంటూ వెళ్తే ఈ కళాశాలలు వాటికి అనుబంధంగా ఉండేటువంటి హాస్పిటల్స్ పూర్తి కావాలి అని అంటే గనక ఇంకొక ఇరవై ఏళ్ళు పడుతుంది. అంటే ఈ ఇరవై ఏళ్ల పాటు కళాశాలలు అలాగే హాస్పిటల్స్ పూర్తి కాకపోతే పేద విద్యార్థులకి వైద్య విద్య భారంగా మారిపోతుంది, వాళ్ళకి విద్య కూడా అందేటువంటి పరిస్థితులు ఉండవు. అలాగే పేదలకి కూడా కొన్ని కోట్ల మందికి వైద్యం అనేటువంటిది కూడా దూరం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అలా కాకుండా పీ త్రీ విధానం ఇది పోనీ రాష్ట్ర ప్రభుత్వమే ఏమైనా ముందుగా తీసుకున్నటువంటి నిర్ణయమా, కేవలం ఆంధ్రప్రదేశ్ ఒక్కచోటే ఈ పీ త్రీ విధానం అమలవుతోందా అంటే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. అంటే ఇప్పుడైతే గనక కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, కానీ వాస్తవానికి ఈ పీ త్రీ విధానం అనేటువంటిది కేంద్ర సంస్థ అయినటువంటి నీతి ఆయోగ్ ముందుగా ప్రతిపాదించింది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వీటిని నిర్మాణాలు చేపట్టండి, ఆ విధంగా అయితే గనక సత్వరం ఇవి పూర్తవుతాయి అని చెప్పి వాళ్ళ ప్రతిపాదనని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయాలి, వాటి ద్వారా అభివృద్ధి చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే ఇందులో భాగంగానే ఇప్పటికే వాటికి సంబంధించినటువంటి టెండర్లను కూడా పిలిచింది. అయితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా మనం చూసినట్లయితే నర్సీపట్నం, అమలాపురం, పాలకొల్లు, బాపట్ల, మార్కాపూర్, అలాగే మదనపల్లి, పెనుగొండ, ఆదోని, పులివెందుల, పార్వతీపురం, ఈ పది కళాశాలలు అంటే ఈ పది మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం ప్రభుత్వం ఈ రోజున పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ పీ త్రీ విధానంలో వాటిని సత్వరం పూర్తి చేసి అందుబాటులోకి తేవాలి అని నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పీ త్రీ విధానాన్ని ఎలాగైనా కూడా అడ్డుకోవాలి, ఈ పీ త్రీ విధానం అంటే ప్రైవేటీకరణ చేయడమే అని చెప్పి ప్రజల్లోకి ఒక ప్రచారాన్ని తీసుకువెళ్ళడం ద్వారా ప్రభుత్వం పైన బురద జల్లాలి, ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత తేవాలి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణితో జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా పీ త్రీ విధానం పైన ఒక తప్పుడు ప్రచారాన్ని అయితే కనుక తమ పార్టీ నాయకులతోటి, తాను చేయడమే కాక తమ పార్టీ నాయకులతోటి, తమ సోషల్ మీడియాతోటి కూడా చేయిస్తున్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే కొన్ని ఆందోళనలను పిలుపునిచ్చారు, అలాగే కొన్ని నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరాకొరగా, ఎందుకంటే ఇంకా ఆ పార్టీలో మిగిలిందే స్క్రాప్, ఎక్కడా కూడా ఆ పార్టీలో పెద్ద ఎత్తున నాయకత్వం కూడా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. మొన్నటి పదకొండుకి పతనమైనటువంటి ఘోర ఓటమి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆయన వ్యవహార శైలి చూసిన తర్వాత విజయసాయి రెడ్డి లాంటి వాళ్లే ఆ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వెళ్ళిపోయినటువంటి తరుణంలో ఇక ఆ పార్టీలో కొంత స్క్రాప్ మిగిలేరు. ఆ స్క్రాప్ మాత్రం అక్కడక్కడ నిరసనల పేరుతో, ఆందోళనల పేరుతో అనవసరమైనటువంటి హడావిడిని అయితే కనుక చేస్తూ ఉన్నారు తప్పితే వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యాగి పైన ప్రజల్లో కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ చెప్పేటువంటి మాటలు ప్రజలు కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎలాగైనా కూడా ఈ పీ త్రీ విధానాన్ని అడ్డుకుని తీరాలి అని చెప్పి ఆందోళనలు, నిరసనల పేరుతోటి కొంత డ్రామానైతే క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరి కొంతమంది వ్యక్తుల చేత కోర్టులకు వెళ్ళి మరి ఈ పీ త్రీ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం అనేటువంటిది అడ్డుకోవాలి అనేటువంటి కుట్రలకి జగన్మోహన్ రెడ్డి తెరలేపారు. అందులో భాగంగా గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందినటువంటి వసుంధర అనేటువంటి ఒక సామాజిక కార్యకర్తనని చెప్పుకునే జగన్ బ్యాచ్ వ్యక్తి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరులు కూడా ఉంటారు కదా కొంతమంది, ఆ సైకో మెంటాలిటీ కలిగినటువంటి వాళ్ళు, ఆవిడ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ఏమిటి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ఈ పీ త్రీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మాణం అనేటువంటిది సరైనటువంటి నిర్ణయం కాదు. అసలు లాభ నష్టాలు ఏముంటాయనేటువంటిది ప్రభుత్వం లోతైన పరిశీలన చేయకుండగానే వీటిని పీ త్రీ విధానంలో నిర్మాణాలు చేపట్టాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ పీ త్రీలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా మెడికల్ కాలేజీల నిర్మాణం జరగడం అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయి పేదలకు వైద్య విద్య అనేటువంటిది చాలా భారంగా మారుతుంది. కాబట్టి ఏవైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈ కాలేజీల నిర్మాణం జరపడానికని చెప్పి కూటమి ప్రభుత్వం టెండర్లకు పిలుపునిచ్చిందో ఆ టెండర్లు అనేటువంటిది వెంటనే నిలుపుదల చేసే విధంగా ఆదేశాలు జారీ చేయాలి అని చెప్పేసి అని ఆవిడ ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన ఈ రోజున కోర్టులో విచారణ కూడా జరిగింది. విచారణ సందర్భంగా న్యాయస్థానం, ముఖ్యంగా ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇది జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక చంపపెట్టు లాంటి సమాధానమే అన్నటువంటి అభిప్రాయాలకు కూడా అనేటువంటి చర్చలకు కూడా దారి తీస్తూ ఉంది. మరి న్యాయస్థానంలో ఏదైతే గనక వసుంధర గారి పిటిషన్ తరఫున ఆమె తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు ఆ పిటిషన్ పైన వాదనలు వినిపించేటువంటి క్రమంలో వాళ్ళు ఈ ఏదైతే కనుక టెండర్ల దశని వెంటనే నిలుపుదల చేసే విధంగా వాటిపైన స్టే ఇవ్వాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేయాలి అనగా అన్న వెంటనే న్యాయస్థానం స్పందించింది. అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానంలో తప్పేమిటి, ప్రభుత్వం అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, అసలు వీటి వల్ల లాభ నష్టాలు ఏమిటి అనేటువంటిది పూర్తి స్థాయిలో ఇంకా పరిశీలించకుండగానే టెండర్లను నిలుపుదల చేయండి అని చెప్పి ఏ విధంగా న్యాయస్థానంగా మేము చెప్పగలము? అంతేకాకుండా అది కేవలం ఒక ప్రభుత్వం తాలూకు విధానపరమైనటువంటి నిర్ణయం, అందులో నిజంగా ఏమైనా చట్ట వ్యతిరేకమైనటువంటి నిర్ణయంగా అది ఉంటే న్యాయస్థానాలు కూడా అందులో జోక్యం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం విధానపరంగా ఒక నిర్ణయం తీసుకుంటే అది తప్పు ఎలాగవుతుంది, దాంట్లో మేము ఎలా జోక్యం చేసుకోగలం? అంతేకాకుండా కేవలం ఇప్పుడు అది టెండర్లు పిలిచారంతే, టెండర్ల దశలోనే ఉంది. ప్రభుత్వం ఎక్కడైనా టెండర్లు పిలవంగానే గోను సంచుల్లో డబ్బులు పట్టుకుని ఇదిగో మేము వచ్చేస్తున్నాం, ఇదిగో మేము వచ్చేస్తున్నాం అని చెప్పి ఎవరు పరిగెత్తుకు రారు కదా. ఇంకా టెండర్లకు పిలిచారు, అసలు టెండర్లకు ఎవరైనా వచ్చారా లేదా అనేటువంటిది ఇంకా పూర్తి స్థాయి సమాచారం కూడా ఏమీ రాలేదు. ఇవేమీ రాకుండానే టెండర్లను నిలుపుదల చేసేసేయండి అని మీరు అడగగానే మేము టెండర్లను ఏ రకంగా నిలుపుదల చేయగలం? ఒకవైపు పీ త్రీ విధానంలో వీళ్ళు చేసేటువంటి నిర్మాణాలు, లేదంటే కనుక వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చట్ట వ్యతిరేకమైతే అక్కడ మేము జోక్యం చేసుకోవచ్చు. కానీ అదేం చట్ట వ్యతిరేకం కాదు కదా. కాబట్టి ఇలాంటి సమయంలో మేమైతే గనక ఇందులో జోక్యం చేసుకోలేం అని చెప్తూనే ప్రభుత్వం తరఫున ఉండేటువంటి సీనియర్ న్యాయవాదికి కూడా ఏదైతే పూర్తిగా అసలు ప్రభుత్వం పీ త్రీ విధానంలో నిర్మాణాలు చేపట్టాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడానికి కారణాలు ఏమిటి, వీటి వల్ల లాభ నష్టాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, అసలు ఈ నిర్మాణాల్ని ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నారు వాళ్ళు అనే దానిపైన కౌంటర్ మీరు ఏం దాఖలు చేస్తారు అనేటువంటిది కూడా కౌంటర్ రూపంలో దాఖలు చేయండి, దీనికోసం ఒక నాలుగు వారాలు గడువు ఇస్తున్నామంటూ కూడా ఈ రోజున న్యాయస్థానం మరి ఈ కేసులో ఏదైతే విచారణని మరొక నాలుగు వారాలకైతే వాయిదా వేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఖచ్చితంగా ఏదైతే కనుక వసుంధర గారు వేసినటువంటి పిటిషన్కి ప్రభుత్వం నుంచి కూడా ఒక కౌంటర్ దాఖలు కావాలి. ఆ కౌంటర్ దాఖలు చేసినటువంటి క్రమంలోనే మరి పీ త్రీ విధానం కొనసాగించచ్చా, లేదంటే కనుక పీ త్రీ విధానం పైన న్యాయస్థానం ఏ రకమైనటువంటి తీర్పు ఇవ్వబోతుంది, ఆ తీర్పు ఎలా ఉండబోతోంది అనేటువంటిది స్పష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ న్యాయస్థానం చేసినటువంటి ఒక వ్యాఖ్య మాత్రం నిజంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక చంపపెట్టు లాంటి సమాధానంగానే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలుసు ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవని, అయినా కూడా న్యాయస్థానాల్లో పిటిషన్లు వేసి ఏదో రకంగా అడ్డుకోవాలి అని, ఆ అడ్డుకోవడానికి ఈ రకమైనటువంటి వ్యక్తులను కొందరు వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళతోటి పిటిషన్లు వేసుకుంటూ ఉంటారు. అయితే మొత్తం మీద అయితే మాత్రం ఈ రోజున ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఆ నిర్మాణాలని పీ త్రీ విధానంలో చేపట్టాలి అని ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి కోర్టుల ద్వారా అడ్డంకులు సృష్టించాలి అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డికి మాత్రం హైకోర్టులో ఈ రోజున ఒక ఊహించని షాకు, అలాగే ఒక చంపపెట్టు లాంటి సమాధానమే ఆయనకి వచ్చింది అన్నటువంటి అభిప్రాయాలు. అదే సమయంలో దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో న్యాయస్థానాల నుంచి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశాలు అయితే ఉండవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.